ఓం నమః శివాయ. నక్షత్రాలు పరిహారాలు. అశ్విని నక్షత్రం నిర్ణయ లోపం, పరిష్కారం శివ పూజ. భరణి నక్షత్రం అభివృద్ధి లోపం, పరిష్కారం లక్ష్మీదేవి పూజ. కృత్తికా నక్షత్రం అబద్ధపు మాటలు, అధిక ఖర్చులు, పరిష్కారం సరస్వతి మహాలక్ష్మి ఆరాధన. రోహిణి నక్షత్రం శత్రుబాధలు, పరిష్కారం దుర్గాదేవి పూజ. మృగశిర నక్షత్రం శ్వాసకోశ ఊపిరి సమస్యలు, పరిష్కారం విష్ణు పూజ. పుష్యమి నక్షత్రం పిరికితనం, పరిష్కారం హనుమాను పూజ. ఆశ్లేష నక్షత్రం అతిగా ఆలోచించుట, పరిష్కారం సరస్వతి పూజ. మకా నక్షత్రం దిగులు స్వభావం, పరిష్కారం హనుమాన పూజ. పుబ్బా నక్షత్రం నిర్ణయ లోపం, పరిష్కారం శివ పూజ. ఉత్తరా నక్షత్రం దురదృష్టం, పరిష్కారం గణపతి పూజ. హస్త నక్షత్రం అధిక మానసిక ఒత్తిడి, పరిష్కారం హనుమ పూజ. చిత్తా నక్షత్రం ఊపిరికి సంబంధించిన సమస్యలు, పరిష్కారం శివాభిషేకం. స్వాతి నక్షత్రం జీర్ణ సమస్యలు, పరిష్కారం విష్ణు పూజ. విశాఖ నక్షత్రం అభివృద్ధి లోపం, పరిష్కారం లక్ష్మీదేవి పూజ. అనురాధ నక్షత్రం అసూయ పగను పెంచుకొనుట, పరిష్కారం దత్తాత్రేయ పూజ. జ్యేష్ఠ నక్షత్రం ఇతరులని మోసం చేయుట, పరిష్కారం విష్ణు పూజ. మూలా నక్షత్రం భాగస్వామితో తగువులు, పరిష్కారం శివాభిషేకం. పూర్వాషాఢ నక్షత్రము ఓటములు ఎక్కువ, పరిష్కారం హనుమ పూజ. ఉత్తరాషాఢ నక్షత్రం సంతాన సమస్యలు, పరిష్కారం సుబ్రహ్మణ్య పూజ. శ్రవణ నక్షత్రం శత్రుబాధలు, పరిష్కారం దుర్గాదేవి పూజ.
ధనిష్ట నక్షత్రం ఆర్థిక సమస్యలు. పరిష్కారం లక్ష్మీ కుబేర పూజ. శతభిష నక్షత్రం న్యాయపరమైన సమస్యలు. పరిష్కారం విష్ణు పూజ. పూర్వాషాఢ నక్షత్రం శత్రుబాధలు. పరిష్కారం దుర్గాదేవి పూజ. ఉత్తరాభాద్ర నక్షత్రం దిగులు స్వభావం. పరిష్కారం హనుమ పూజ. రేవతి నక్షత్రం భాగస్వామితో తగువులు. పరిష్కారం శివాభిషేకం. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి.